కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో మే మూడు, మే నాలుగు శనివారము, ఆదివారంలో ఉచితముగా వైద్య శిబిరాలు నిర్వహించబడతాయి. శనివారము మూడు మే గుడ్లవల్లేరు జన్మభూమి మెడికల్ సెంటరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఆ రోజు విజయవాడకు చెందిన పీవీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు వచ్చి రక్త పరీక్ష, ఈసీజీ పరీక్ష, గుండెకు స్కానింగు, టూడీ ఎకో పరీక్ష కూడా ఉచితంగా చేస్తారు. ఈ పీవీఆర్ హాస్పిటల్లో పన్నెండు విభాగాలలో ఆరోగ్యశ్రీకి గుర్తింపు ఉన్నది. మూత్రపిండాలు, గుండె, జీర్ణకోశ వ్యాధులు, గర్భసంచి సంబంధిత వ్యాధులు, ఎముకలు, కీళ్ళు, మెదడు, అనేక రకాలుగా ఇన్ని జబ్బులున్న పన్నెండు విభాగాల్లో గుర్తింపు ఉంది. గుండెకు స్కానింగ్ చేసిన తర్వాత, ఈసీజీ చేసిన తర్వాత ఏదైనా తేడా గమనిస్తే విజయవాడ పీవీఆర్ హాస్పిటల్లో ఉచితముగా యాంజియోగ్రామ్ పరీక్షలు కూడా చేస్తున్నారు. అదే రోజు ఏలూరుకి చెందిన సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ నుంచి దంత వైద్య నిపుణులు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు శిబిరము రెండు గంటలతో ముగుస్తుంది కనుక ఎవరైనా ఉదయం తొమ్మిది గంటలకు రావాల్సి ఉంటుంది. శనివారము P V R super speciality hospital, Saint Joseph dental college వారు ఉచిత వైద్య సేవలు అందిస్తారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు విజయవాడలో ఉండే కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు ఆదివారం నాడు విజయవాడ తాడిగడపలో ఉన్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి చెందిన డాక్టర్లు వచ్చి కంటి పరీక్షలు చేసి శుక్లాలు, నీటి కాసు లాంటి సమస్యలున్న వారికి ఉచితముగా పేదవారికి వైద్యం సేవలు అందించబడతాయి. ఆదివారం నాడు డాక్టర్ భవానీ, ఆమె ఎండి హోమియోపతి, హోమియోపతి వైద్యాన్ని గుళికలు ఉచితంగా అందిస్తూ అనేక మందికి ఆమె సేవ చేస్తున్నారు. ఆమె ఇప్పటి వరకు వేల సంఖ్యలో ఉచిత వైద్య సేవలను అందించారు. ఈ రెండు రోజుల పాటు అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించబడుతున్నాయి. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి డాక్టర్ హరిహర్, ఆయన మానసిక వైద్య నిపుణులు, ఆయన హైదరాబాద్లో ఉండే భాస్కర మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ మద్యపానము, ధూమపానము లాంటి వ్యసనాలకు గురైన వారికి విముక్తి కలిగించడానికి భార్యాభర్తల మధ్య ఘర్షణ, మానసిక ఆందోళన ఇలాంటి వారికి కౌన్సిలింగు మరియు చికిత్సలు కూడా ఉచితంగా నిర్వహిస్తారు. శనివారం, ఆదివారం రెండు రోజులు కూడా డాక్టర్ సిఎల్ వెంకట్రావు వారి వైద్య సేవలను అందిస్తూ ఉచితముగా మందుల పంపిణీ కూడా చేయబడుతుంది. కనుక గుడ్లవల్లేరులో నిర్వహించబడుతున్న గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించబడుతున్న వైద్య శిబిరాలు నెలకు ఒక్కసారి శనివారం, ఆదివారం, వీటిని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా అనుమానాలుంటే nine eight double six three zero eight four one four తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా ఎనిమిది నాలుగు ఒకటి నాలుగు నంబర్కి ఫోన్ చేసి గుడ్లవల్లేరు మేలో జరిగే వైద్య శిబిరాల గురించి మీకున్న అనుమానాలను నివృత్తి చేసుకోండి. ఎవరైనా రోగులు ఉదయం తొమ్మిది గంటలకు రండి. భోజన విరామము తరువాత డాక్టర్లు అందుబాటులో ఉండరు, ఇది గమనించగలరు. ఈ వీడియోని ప్రజా ప్రయోజనార్థము మీరు షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, పది మందికి తెలియజేయండి. జబ్బులతో బాధపడుతున్న వారు పేద వర్గాలకు ఉచితంగా మందులే కాక ఆరోగ్యశ్రీ కింద నయా పైసా ఖర్చు లేకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పేదలు ఎవరు కూడా డబ్బు లేని కారణం వల్ల బాధపడకూడదని చెప్పి విశిష్టమైన ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని ద్వారా అందరికీ వైద్య సేవలకు ఈ వైద్య శిబిరాలు ఎంతగానో ఉపయోగపడతాయి.